Welcome to my channel S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు శనివారం ముప్పై ఒకటో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా ఇక్కడ stock చూసుకుంటే ఈరోజు stock భారీగా తగ్గింది. కారణం ఏమంటే ధరలు తగ్గిపోవడం వల్ల రైతులకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా రావడం లేదు. అందువల్ల stock భారీగా తగ్గింది. ఈరోజు stock నలభై మూడు వేలు రావడం జరిగింది, ఫార్టీ త్రీ థౌజండ్ stock. నిన్నటితో పోలిస్తే ఈరోజు stock ఇరవై రెండు వేలు తక్కువ. ఇక అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు ముప్పై రూపాయల నుంచి మొదలై యాభై రూపాయలు, అరవై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు అరవై రూపాయల నుంచి మొదలై డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఎనభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట పది రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నూట ముప్పై రూపాయలు వేయడం జరిగింది, one thirty rupees top rate. మనకు యావరేజ్గా చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయలు, వంద రూపాయల వరకు ఎక్కువ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.